ఆత్మకూరులో సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న స్పోర్ట్స్ స్టేడియం ఏర్పాటుకు మార్గం సుగమమైంది మంత్రి ఆనం రామనారాయణరెడ్డి ప్రత్యేక చొరవతో ఒక కోటి ఎనభై లక్షల నిధులను ఆత్మకూరు స్పోర్ట్స్ అథారిటీ మంజూరు చేస్తూ తాజాగా ఉత్తర్వులు విడుదల చేసింది ఈ మేరకు ఆదివారం నెల్లూరు క్యాంపు కార్యాలయంలో స్పోర్ట్స్ అథారిటీ అధికారులతో దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి సమీక్షించారు ఆత్మకూరు నియోజకవర్గం కేంద్రంలో పన్నెండు సంవత్సరాల క్రితం ఆనం రెడ్డి ప్రతిపాదించి ప్రారంభించిన స్పోర్ట్స్ స్టేడియం పనులు అతి త్వరలో పట్టాలెక్కనున్నాయి సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఆత్మకూరు స్టేడియం ఏర్పాటు త్వరలోనే సాకారం కానున్న నేపథ్యంలో ఆత్మకూరు యువత హర్షం వ్యక్తం చేస్తూ మంత్రికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నారు మాస్టర్ ప్లాన్ అంచనాలు టెండర్లు ప్రక్రియపై స్పోర్ట్స్ అథారిటీ అధికారులతో సుదీర్ఘంగా చర్చించిన మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి యుద్ద ప్రాతిపాదికన పనులు చేపట్టాలని దిశానిర్దేశం చేశారు తీసుకెళ్తాం ఏం ఉందని చెప్తే మనం తీసుకెళ్ళి మన క్రీడా కేంద్ర మొగలపాలి అది ఓపెన్ చేయాలంటే ఓపెన్ చేసి పది మూడు ఇనాగ్రేట్ చేసి పెడితే ఎవరు లేకపోతే బ్యాడ్గా వస్తారని చెప్పి చేస్తున్నాం వుడెన్ ఫ్లోర్

కోచింగ్ క్యాంప్ పెట్టుకోవచ్చు ఇండోర్ స్టేడియం ముప్పై మంది కంటే జిల్లాలో ఒక ముప్పై మంది కదా ఎక్కువ మంది ఉంటారు కాదు కాదు సార్ ఇండోర్ స్టేడియం ఏమన్నా ఉంటుంది ఇప్పుడు ఇండోర్ యాక్టివిటీ జూడో అలాంటి దాన్ని పెట్టచ్చు సార్ ప్లస్ క్యాంప్ పెట్టుకోవచ్చు సార్ రూల్జర్ కాగ్లో రూజర్ కబడ్డీ కూడా మ్యాథ్మెంట్ ఆడుతున్నప్పుడు అలాంటి కాంపిటీషన్లో పెట్టుకొని చేసుకోవచ్చు సార్ అక్కడ ఈవెంట్ అయితే బాగానే ఉంది కోచింగ్ క్యాన్సిల్ స్టేషన్ నేను ఇంకా దగ్గరకి రమ్మని అప్పుడే చెప్తాను దాని దూరం పోతున్నది మళ్ళీ దాని ప్రాబ్లెమ్ అవుతుంది అప్పుడు ఇది మనం పెట్టేటప్పుడు అక్కడ మనం విక్రమశమపురి యూనివర్సిటీ ప్లాన్ పెట్టాం విక్రమసిపురి యూనివర్సిటీ రోడ్డుకి లెఫ్ట్ సైడ్ వస్తుంది రైట్ సైడ్ ఈ స్టేడియం ఉంది కాబట్టి మనకి మేలు దగ్గరే అని అనుకున్నాం విక్రమసింహపురి యూనివర్సిటీ హైవేలకు నేషనల్ హైవేలోకి వెళ్ళాక ఇప్పుడు అది దానికి వైపుల్ కావాలి మొదట ప్లానింగ్ అప్పుడు కరెక్టే అది సెలెక్ట్ చేయడం అది చేంజ్ అయ్యాక మీరు కూడా చేంజ్ అయ్యండి ఉండాలి ఎంత ఇచ్చారు అక్కడ ల్యాండ్ అప్పుడు సార్ మొత్తం ఫిఫ్టీ ఏకర్స్పోర్ట్స్ ల్యాండ్ చేసేది సార్ దాంట్లో ఫైవ్ పాయింట్ ఫైవ్ వాళ్ళ బెనిఫిట్స్ ఇచ్చేసిన మీతో ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టుకుని ఆ ఫిఫ్టీ ల్యాక్స్ మళ్ళీ ఆ కన్స్ట్రక్షన్ పడే సార్ ఫిఫ్టీ ఏకర్స్ ఏం సెంట్రల్ ఇచ్చామంటున్నాం సార్ ఆ స్కీమ్స్ వాళ్ళు ఎక్కువ ఉన్నాయి సార్ వాళ్ళకి హ్యాండ్ చేస్తే వాళ్ళే డెవలప్ దీంట్లో ప్రాజెక్ట్స్ ఉంటే చూడండి ఒకవేళ అట్లా స్పీడ్ గా చేసేవాళ్ళు క్వాలిటీ చేసేవాళ్ళు కొంచెం మన దగ్గరికి రావడం తక్కువ సరే అంటే నాకు చెప్పండి నేను ఎవరినో అందరికీ మీరు చేయండి మీరే చూడండి అందుకంటే మా దగ్గర అంటే ఇప్పుడు హాస్పిటల్ ఒకసై వస్తుంది హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ ఇంకొక వన్ ఫిఫ్టీ బెడ్స్ కి కొత్త బిల్డింగ్స్ వస్తున్నాయి వాళ్ళు అంటే పక్క పక్కన ఉంటారు లేదు ఈ రోడ్స్ వేసేవాళ్ళు ఆఫీసులు కట్టేవాళ్ళు ఉంటారు వాళ్ళకైనా చెప్తారు అది మీరు డిసైడ్ చేస్తారు మీ దగ్గర రాకపోతే నాకు లేదు లేదంటే నేను అక్కడ పెట్టాలని నేను వాళ్ళ వర్క్లో వాళ్ళకు డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్ స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీ లో నాలుగు వందల డెబ్భై కు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపిసి లో నాలుగు వందల నలభై కు నాలుగు వందల ముప్పై నాలుగు సీనియర్ బైపిసీ లో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్య సంస్థ డాక్టర్ కిషోర్ కిషోరత్నం జూనియర్ కాలేజ్ ఇంటర్ విద్యతో పాటు ఎంపీసీ ఐఐటి అడ్వాన్స్ జెఈఈ మెయిన్ యాప్ సెట్ ఏఏపీ సెట్ మరియు వైపీసీ నేట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్ డి మార్ట్ ఎదురుగావ్ మాగుంట లై నెల్లూరు అడ్మిషన్లు జరుగుచున్నవి